అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పాకిస్తాన్ పై యుద్ధంలో ఇండియన్ ఆర్మీ విజయం సాధించాలి. మదనపల్లి కోటవీడి సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కుప్పం వైసీపీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న జెడ్పీటీసీ సర్పంచ్లను పార్టీ నుంచి సస్పెండ్ చేసిన ఎమ్మెల్సీ భరత్. ముస్లిం మైనార్టీలకు హజ్ యాత్ర ఎంతో పవిత్రమైంది. మదనపల్లి నుండి హజ్ కు బయలుదేరిన 56 మంది యాత్రికులకు ఘనంగా వీడ్కోలు పలికిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక చూస్తే నరసింహస్వామి జయంతి సందర్భంగా కోట వీధిలో వెలిసిన సాయిబాబా ఆలయంలో నిర్వహించిన నరసింహస్వామి జయంతి ఉత్సవాల్లో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
ఆలయ అర్చకులు నిర్వహించిన హోమంలో స్థానిక ఆలయ కమిటీ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ పెహల్గాం ఘటనలో 26 మంది భారతీయులను పాక్ ఉగ్రవాదులు హత్య చేయడంతో ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ సైనిక స్థావరాలపై సిబ్బంది దాడులు నిర్వహించి విజయాన్ని చూసిన భారత్ సైన్యానికి మనోధైర్యం ఇచ్చి పాకిస్తాన్పై ఘన విజయం సాధించేందుకు దేవదేవుడు ఆశీస్సులు ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadendla Vidyasagar, మరొక సంఘ నాయకులు రెడ్డప్పరావు, కౌన్సిలర్ తులసి రామకృష్ణ దంపతులు, బాబు నాయుడు, శ్రీరామ్ వినోద్, కౌన్సిలర్ కరీముల్లా, తంబళ్లపల్లి టైగర్ సురేందర్ రెడ్డి, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా దాదాపు మన సాయిబాబా గుడి 20 సంవత్సరాలైంది ఇక్కడ కట్టి. ఆ సందర్భంలో ఈరోజు మనమందరం ఇక్కడ కలవడం, బాబా ఆశీస్సులతో రేపు ఖచ్చితంగా దేశం అన్ని విధాలుగా సైన్యంలో కానీ, దేశ అభివృద్ధిలో కానీ, దేశ ఐక్యతలో కానీ ప్రపంచానికే ఒక నాందిగా నిలబడే భారతదేశానికి రేపు తప్పకుండా ఏ దేశమైనా కానీ, పాకిస్తాన్ కానీ, ఏ దేశంతో అయినా కానీ తప్పకుండా విజయం సాధించి మన వీరులందరూ విజయకేతనం ఎగరవేయాలా, మన భారతీయ జెండా ఎగరేయాలని చెప్పి అన్ని విధాలుగా ప్రార్థనలు చేస్తూ తప్పకుండా దేశం కోసం, మన రాష్ట్రం కోసం, అందరి కోసం మనం ఈరోజు నరసింహస్వామి జయంతి సందర్భంగా ప్రార్థన చేస్తూ కలిసి అందరూ బాగుండాలి.
ముస్లిం మైనార్టీలకు హజ్ యాత్ర ఎంతో పవిత్రమైందని ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషా పేర్కొన్నారు.
ఆదివారం మదనపల్లి పట్టణం జామియా మసీదు నందు 56 మంది యాత్రికులు ప్రార్థనలు ముగించుకొని హజ్ యాత్రకు వెళుతున్న సందర్భంగా వారికి ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుఖ సంతోషాలతో అల్లా దయతో యాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకుని సంతోషంగా తిరిగి రావాలని ఆకాంక్షించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హజ్ యాత్రికుల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారని కొనియాడారు. అనంతరం ఏపీ హజ్ కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్ మాట్లాడుతూ హజ్ యాత్రకు వెళ్లే వారికి హజ్ కమిటీ అన్ని వసతులు కల్పిస్తుందని, వారు ఇక్కడ బయలుదేరినప్పటి నుంచి తిరిగి వారు స్వస్థలాలకు చేరుకునేంత వరకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. గతంలో ఎవరు హజ్ యాత్రికులు కొరకు ఇటువంటి మెరుగైన సౌకర్యాలు కల్పించలేదన్నారు. ఆ అల్లా కృపా కటాక్షాలతో హజ్ పర్యాటక విజయవంతంగా పూర్తి కావాలని ఆయన కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో హజ్ యాత్రికులతో పాటు ముస్లిం మైనార్టీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హజ్ యాత్రికులు హజ్కి వెళ్తున్నారు. దాదాపు ఇక్కడ నుంచి బయలుదేరి బెంగళూరు వెళ్ళి, బెంగళూరులో ఎంబార్క్మెంట్ ఉంది వీళ్ళది, అక్కడ నుంచి డిపార్చర్ ఉంది. అక్కడ నుంచి జిద్దాకి వెళ్తారు. జిద్దా నుంచి మక్కాలో దాదాపు 25 రోజులు ఒక నెల ఉంటారు అక్కడ. అక్కడి నుంచి బయలుదేరి మళ్ళా మదీనా వెళ్తారు. మదీనాలో 20 రోజులు ఉంటారు. దాని తర్వాత మళ్ళా మక్కాకు వచ్చి రిటర్న్ జిద్దా పోయి రిటర్న్ ఇండియాకు వస్తారు. దాదాపు 1.5 నెల జరిగే ఈ పవిత్ర హజ్ యాత్రలో మదనపల్లి నుంచి 56 మంది వెళ్ళడం వాళ్ళు, ఎందుకంటే ప్రతి ముస్లిం సహోదరులు తమ జీవితంలో 5 ఫండమెంటల్స్ ఉన్నాయి, అవి కంపల్సరీ మ్యాండేటరీ. దాంట్లో హజ్ ఒకటి. అది ఖచ్చితంగా ప్రతి ముస్లిం సహోదరులు అది పూర్తి చేయాలి, ముస్లింగా పుట్టినాడు. అది ఆ క్రమంగా ఈరోజు దాదాపు 56 మంది వెళ్తున్నారు. దేవుడు తప్పకుండా వీళ్ళ యాత్రను సుఖంగా సంతోషంగా దేవుడు వీళ్ళ యాత్రకు స్వీకరించేటట్టుగా అన్ని విధాలుగా వీళ్ళకు ఏదైతే యాత్రలో ఏమాత్రం కష్టాలు అన్ని విధాలుగా జరగాలని చెప్పి అందరూ కలిసి ఈరోజు తెల్లవారి ప్రార్థన చేసి.
తలసేమియా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో స్థానిక మదనపల్లి మెట్రో కాంప్లెక్స్ వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు.
ఈ రక్తదాన శిబిరంలో యువకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో ఎంతో మంది చిన్నారులు రక్తం అందక ఇబ్బంది పడుతున్నారని, తలసేమియా గురించి అవగాహన చేస్తూనే తలసేమియా చిన్నారుల కోసం ఈ రక్తదానం శిబిరం నిర్వహించామని, ఆపరేషన్ సింధూర్లో అమరులైన దేశ సైనికులకు రక్తదాన శిబిరంతో సంఘీభావం తెలిపినట్లు పేర్కొన్నారు. గత 12 ఏళ్ల నుంచి వేలాది మందిచే రక్తదానం చేపించి భవిష్యత్తులో కూడా మరింత మందిచే రక్తదానం ఆవశ్యకత తెలిసేలా తమ సంస్థ కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Madanapalle voluntary blood bank officer Balachandra Naidu, రక్తనిధి సిబ్బంది కృష్ణ, హెల్పింగ్ మైండ్ సభ్యులు పురుషోత్తం, దినకర్, కిరణ్, చైతు, సాంబా రెడ్డి, చరణ్, దేవా, రష్మిక, సమీర్, నవన్ తదితరులు పాల్గొన్నారు.
నేడు మదనపల్లి మెట్రో కాంప్లెక్స్ వద్ద మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ప్రపంచ తలసీమియా దినోత్సవ వారోత్సవాలు జరుపుకుంటూ మే 11న తలసీమియా వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు అర్పించినటువంటి భారతదేశ సైనికులకు అంకితం చేస్తూ 18 ఏళ్ళు నిండిన వారు ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందుకు రావాలని చెప్పి గత 12 ఏళ్ల నుండి ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా, ఎన్నో వినూత్న సేవా కార్యక్రమాలు చేపడుతుంది మన హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సేవా సంస్థ. 18 ఏళ్ళ నిండిన వారు ఆరోగ్యంగా ఉన్నటువంటి యువతి యువకులు రక్తదానానికి అర్హులు. ఈ 12 ఏళ్ల కాలంలో ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేసినా చాలా మంది ఇంకా రక్త గ్రూప్ తెలియని వారు ఉన్నారు. అదేవిధంగా రక్తదానానికి ముందుకు రాకుండా అపోహలు వీడి ముందుకు రావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. తలసీమియా అంటే ప్రతి 20 రోజులకు ఒకసారి ఒక జీన్స్, వాళ్ళ ఫ్యామిలీ జీన్స్ వల్ల వచ్చే ఒక వ్యాధి. దీనికి ప్రతి 20 రోజులకు ఒకసారి రక్తం ఎక్కించాల్సి వస్తుంది. ఎంతో మంది చిన్నారులు రక్తం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ తలసీమియా దినోత్సవం ఏమంటే తలసీమియా చిన్నారుల గురించి అవగాహన పరచడానికి జరుపుకుంటారు. హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరంలో
Of May, we are celebrating 8th May, that is Thalassemia Awareness Day, where donors around the world donate blood for infants who have a shortage of blood. And Helping Minds Society is one of its kind that is trying to make everybody aware and trying to inspire people to donate blood above the age of 18. Everyone needs blood at some or the other point of their life, and small babies, they have a lot of diseases nowadays due to which they need lots of blood. And it's not only about infants, it's about people of different age groups who require blood. And this blood donation camp that is being conducted today on 11th of May is a kind of awareness to everybody, and it's very motivational for everyone to donate blood.
మే 8
తలసేమియా దినోత్సవం పురస్కరించుకొని హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మే 11న తలసేమియా చిన్నారుల కోసం రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రక్తదానం చేసి రక్తదాతలుగా మారిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్నో కార్యక్రమాల్లో మా వెన్నంటే ఉండి నడిపిస్తున్న హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై హింద్, జై భారత్.
విద్యార్థులు వినయం, విధేయత, క్రమశిక్షణలు పెంపొందించుకోవాలని Central Skill Board Ministry of Textile senior scientist doctor C Deepa పేర్కొన్నారు. పట్టణంలోని ప్రధాన శాఖ గ్రంథాలయం నందు జరుగుతున్న వేసవి శిక్షణ తరగతులకు ఆదివారం గ్రంథాలయ అధికారిని ఆర్ వసంతకుమారి ఆహ్వానం మేరకు ఆమె హాజరయ్యారు.
ఈ సందర్భంగా డాక్టర్ దీప మాట్లాడుతూ చిన్నతనం నుండే విద్యార్థులు పెద్దల పట్ల గౌరవం, సమాజంలో ఎలా మెలగాలనే అంశాలపై అవగాహన పెంచుకోవాలన్నారు. మన నడవడికనే భవిష్యత్తుకు నిర్ధారిస్తుందన్నారు. విద్యార్థులు తమకు అందివచ్చిన అవకాశాలను చక్కగా సద్వినియోగం చేసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు గ్రంథాలయ అధికారిని ఆర్ వసంతకుమారి చాలా చక్కగా నిర్వహిస్తున్నారని కితాబునిచ్చారు. అనంతరం ప్రముఖ మోటివేషన్ స్పీకర్ రామ్మూర్తి మాట్లాడుతూ పంచే కొద్దీ జ్ఞానం పెరుగుతుందన్నారు. విద్యార్థులు గ్రంథాలయాలకు విచ్చేసి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలన్నారు. ప్రస్తుతం సాంకేతిక పరిజ్ఞానం పెరిగి విద్యార్థులు, యువత మొబైల్ ఫోన్లకు అలవాటు పడిపోతున్నారన్నారు. తరచూ గ్రంథాలయాలకు విచ్చేసి పుస్తకం పఠనాన్ని అలవర్చుకుంటే ఎంతో జ్ఞానాన్ని పొందవచ్చన్నారు. ప్రతి ఏడాది రాష్ట్ర ప్రభుత్వం గ్రంథాలయాల ద్వారా ఉచిత విజ్ఞాన తరగతులను నిర్వహిస్తుందని, ఇందులో అనుభవం కలిగిన ఉపాధ్యాయులచే శిక్షణ ఇవ్వటం జరుగుతుందన్నారు. కావున విద్యార్థులు వేసవి విజ్ఞాన తరగతులను సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. అనంతరం సైంటిస్ట్ దీపాను గ్రంథాలయ అధికారిని వసంతకుమారి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు రెడ్డప్ప, మదన్ మరియు గ్రంథాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒక స్వామీజీని ఒక అబ్బాయి అడుగుతాడు, లైటింగ్ ఆఫ్ the lamp చేస్తుంటే, అవును గురువు గారు, ఇన్ని ట్యూబ్ లైట్లు ఉన్నాయి, ఇన్ని ఫ్యాన్, ఇన్ని ఫోకస్ లైట్లు ఉన్నాయి, ఇన్ని డూమ్ లైట్లు ఉన్నాయి, ఈ లైట్ వెలిగిస్తే దీనివల్ల ఏం మనకు లాభం అని అడిగితే, నిజమేనైనా నువ్వు చెప్పింది కరెక్టే, ఒక ట్యూబ్ లైట్ ఇంకో ట్యూబ్ లైట్ అంటించలేదు, ఒక ఫోకస్ లైట్ ఒక ఫోకస్ లైట్ అంటించలేదు, అది అర్థమైందా? ఒక మెర్క్యూరీ లైట్ ఇంకో మెర్క్యూరీ లైట్ ని అంటించలేదు. కానీ ఒక చిన్న దీపం అనుకుంటే లక్షల కోట్ల దీపాలు వెలిగిస్తుంది. కానీ అన్ని దీపాలు పైనుంచి కిందకు మండుతాయి, ఈ దీపం కింద నుంచి పైకి మండుతుంది నాన్న అన్నాడంట. కాబట్టి ఎప్పుడు కూడా కానీ వాస్తవం చెప్పాలంటే మేడం గారికి వాళ్ళ అమ్మ నాన్నలు పెట్టిన పేరుకు సార్థకం. దీపా మేడం అన్నారు కాబట్టి ఎడ్యుకేషన్ ద్వారా దారి చూపేటటువంటి విద్యార్థులకు దారి చూపేటువంటి ఒక దిక్సూచిలా ఈరోజు ఒక చిన్న ఒక వెలుగునిచ్చే దీపంలో మన ముందుకు వచ్చిన ముఖ్య అతిథిగా చేసిన మేడం గారికి, డాక్టర్ దీపా మేడం గారికి ఒకసారి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
సరికొత్త హంగులతో మదనపల్లిలో ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా అధునాతన సౌకర్యాలతో మదనపల్లి ప్రాంతం ప్రజల ముందుకు వచ్చిన రామస్వామి హృదయాలయ ఆసుపత్రి. మదనపల్లి పట్టణంలోని స్థానిక విశ్వకిరణ్ ఆర్థోపెడిక్ హాస్పిటల్ నందు gynaecologist doctor Chandrasekhar, cardio thoracic doctor Hemapriya, cardio థొరాసిక్ల ఆధ్వర్యంలో మదనపల్లి పట్టణంలో ఇంతకు మునుపు ఎన్నడూ లేని విధంగా అధునాతన టెక్నాలజీని ప్రవేశపెడుతూ హృదయ కాలేయంతో ఇబ్బంది పడుతున్న పేషెంట్ల మెరుగైన వైద్యం కోసం నూతన ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. ఈ ఆసుపత్రి నందు cardio pulmonary bypass, advanced ICU, ventilator, incubator, BP monitor వంటి అధునాతన టెక్నాలజీ పరికరాలతో అందుబాటులో ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు. ఆసుపత్రి నందు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న రోగులకు ఆరోగ్యశ్రీ ద్వారా వైద్య సదుపాయాలు అందించడం జరుగుతుందని తెలిపారు.
సో మదనపల్లిలో మొట్టమొదటిసారిగా open heart surgeries, bypass surgeries ఆరోగ్యశ్రీలో తిరుపతికి, బెంగళూరుకి వెళ్ళే అవసరం లేకుండా మదనపల్లిలోనే మొట్టమొదటిసారిగా ఓపెన్ హార్ట్ చేసి బైపాస్ సర్జరీ చేయబడును. సో మీ పట్టణ ప్రజలు ఈ సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు కట్టా దొరస్వామి నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకుని మదనపల్లి, పుంగనూరు, పీలేరు, తంబలపల్లి నియోజకవర్గాల పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, తెలుగు యువత తరలివచ్చి మొలకల చెరువు కేజీఎన్ కళ్యాణ మండపంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వందలాది అభిమానుల మధ్య కేక్ కట్ చేసి పంచిపెట్టారు. తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పెద్ద ఎత్తున విందు భోజనం ఏర్పాటు చేశారు. అంతకుముందు మొలకల చెరువు పట్టణ పుర వీధులలో భారీ ఎత్తున కార్ ర్యాలీ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే EAP set 2025 online పరీక్షకు సన్నద్ధం అవుతున్న విద్యార్థులకు అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి సమీపంలో గల Madanapalle Institute of Technology and Science నందు ఆన్లైన్లో మోడల్ EAP set practice పరీక్ష 2025ను విద్యార్థులకు ఆదివారం రోజున నిర్వహించారు. ఆన్లైన్లో ఈ పరీక్ష విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందో, సరి అయిన సమయంలో విద్యార్థులు పరీక్షను ఎలా నిర్దేశించగలరో తెలియుటకు విద్యార్థులకు ఈ సదవకాశాన్ని మిట్స్ కళాశాల వారు ఉచితముగా ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, రెండో విడత 2 గంటల నుంచి 5 గంటల వరకు కళాశాల నందు అత్యాధునిక టెక్నాలజీలలో గల కంప్యూటర్స్లో పరీక్ష నిర్వహించాము. ఉదయం 1139 మంది మరియు మధ్యాహ్నం 490 మంది విద్యార్థులు ఈ పరీక్షకు హాజరైనట్లు ఆయన తెలిపారు. మొత్తం 1626 మంది విద్యార్థులు ఈ పరీక్షకు రాయచోటి, పీలేరు, కదిరి, పుంగనూరు, పలమనేరు, బి కొత్తకోట, మరియు మదనపల్లి నుండి విద్యార్థులు పాల్గొన్నారని ఆయన అన్నారు. ఇందులో ప్రతిభ కనబరిచిన 10 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 5,000 చొప్పున నగదు బహుమతి అందజేస్తామని ఆయన అన్నారు. ఈ పరీక్షకు సంబంధించిన ఫలితాలను వారం రోజులలో కళాశాల వెబ్సైట్ www.mits.ac.in నందు పొందుపరుస్తామని ఆయన అన్నారు.
శాంతిపురం మండలం జెడ్పీటీసీ శ్రీనివాసులు, వసనాడు మాజీ సర్పంచ్ మురళి, మురుసులపల్లి సర్పంచ్ నిలయమ్మను పార్టీ నుండి సస్పెండ్ చేసినట్లు ఎమ్మెల్సీ భరత్ ఉత్తర్వులు జారీ చేశారు. వైసీపీ పార్టీకి ముగ్గురు వ్యతిరేకంగా పనిచేస్తుండటంతో సస్పెండ్ చేసినట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్న ఎమ్మెల్సీ భరత్,
మా కష్ట సుఖాల మీద పంచుకోవాలా, మీరన్నా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర గారి దృష్టికి తీసుకుపోతారేమో, అక్కడి నుంచి జగన్మోహన్ గారి దృష్టికి తీసుకుపోతారేమో అని వారందరూ ఒక రిక్వెస్ట్ మరి మనకు చెప్తే ఈరోజు సమావేశం కావాలని సోషల్ మీడియా ద్వారా కొంతమంది తెలియజేయడం జరిగింది. అది కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాత్రమే. ఇది తెలుసుకున్న ఇక్కడ ఉన్నటువంటి సమన్వయకర్త తన బాధ్యతలు మర్చిపోయి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక ప్రజాప్రతినిధిని సభ్యత్వం నుంచి తీసేస్తున్నామని ప్రకటించడం చాలా ఘోరం. ఇంతకన్నా వారి మానవతానికి వదిలేస్తున్నారు. ఇక్కడ పార్టీలో చేరినప్పటి నుంచి నిజాయితీగా, నిబద్ధతగా ప్రజలకు అందుబాటులో ఉండి వారి కష్ట సుఖాల్లో పాల్గొన్న నన్ను వారు పార్టీ నుంచి తొలగించడం అనేది అది ప్రజలందరూ గమనిస్తున్నారు. సరైన సమయంలో సరైన బుద్ధి గుణపాఠం నేర్పిస్తారు. ఈ విషయాన్ని పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర గారు కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ గారు కావచ్చు, దీని మీద చర్యలు తీసుకుని ఏం జరిగింది, తప్పు ఎవరి వైపు ఉంది అని గ్రహించి ఇక్కడ ఉన్నటువంటి సమన్వయకర్తకి తగిన
భరత్ గారు రిజల్ట్ వచ్చిన తర్వాత మరుసటి రోజే అక్కడి నుంచి చిత్తూరు నుంచి నేరుగా హైదరాబాద్ వెళ్ళిపోయినాడు. మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుంటా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి నామస్మరణ చేస్తా ఉన్నాం. యా కార్యకర్త హాస్పిటల్ ఉంటే ఆ కార్యకర్త దగ్గర పోతా ఉన్నాం. ఎక్కడ చావు అయితే మన వైఎస్ఆర్ కుటుంబంలో వాళ్ళ ఇంటికి పోతా ఉన్నాము, ఓదార్స్తూ ఉన్నాము, పెళ్ళిళ్ళకి పోతా ఉన్నాము, అన్నీ చేస్తా ఉన్నాం. నువ్వు ఈ 10 నెలల్లో నువ్వు కేవలం 5 సార్లే కుప్పం వచ్చినావు. మేము ఇక్కడే ఉన్నాము, కార్యకర్తలు కలుస్తా ఉన్నాము, కలిసి టీ అంగడిలో టీలు తాగుతా ఉన్నాము, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటా ఉన్నాము, కార్యకర్తలకు అందుబాటులో ఉన్నాము. నువ్వు లేవు, నువ్వు చేయాల్సిన పని మేము చేస్తా ఉన్నాము. నువ్వు ఊరు వదిలి వెళ్ళిపోయినావు, నీకు ఏం మాత్రం అర్హతే లేదు సస్పెన్షన్కి. మేము 30 ఏళ్ళుగా పార్టీ కోసం కష్టపడతా ఉన్నాం, ఇంకా సచ్చే వరకు కూడా పార్టీ కోసమే కష్టపడతాము. కార్యకర్తలు కాపాడుకుంటాము, కార్యకర్తల అభిష్టం మేరకే నడుచుకుంటాము, కార్యకర్తల సంక్షేమమే ముఖ్యము. ధన్యవాదాలు.
చేసినావు, దీనికి నీ లెటర్ ద్వారా నువ్వు చేసినావు, ఒక అధ్యక్షుని ద్వారా, జిల్లా అధ్యక్షుని ద్వారా నువ్వు చేయలేదు. అదే పార్టీ అధ్యక్షుని ద్వారా నువ్వు చేయకుండా నీ అంతకు నువ్వు లెటర్ పంపించినావు. అదేవిధంగా రాత్రి సోషల్ మీడియాలో ఇంకొక లెటర్ పెట్టినావు, క్రమశిక్షణ రహితంగా అనేసి సస్పెండ్ చేసిన తర్వాత క్రమశిక్షణ రహితంగా అనేసి నువ్వు పెట్టినావు. ఆ లెటర్లు ఎందుకు సస్పెండ్ చేస్తామని నీకే తెలియదు, ఆ సస్పెండ్ చేయడం అనేసి నీకే తెలియదు. నువ్వేదో అధికారంలో ఉన్నప్పుడు పార్టీకి డబ్బు తీసుకొని పదవులు ఇచ్చినావు, జడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు ఇచ్చినావు. ఇప్పుడు నీ లెటర్ల ద్వారా పదవులు ఇచ్చినావు. గ్రామస్థాయి కమిటీ వేయకుండా, మండల స్థాయి కమిటీ వేయకుండా, జిల్లా స్థాయి కమిటీ వేయకుండా నేరుగా నీకు కావాల్సిన నీ తొత్తు వచ్చింది, నీకు కావాల్సిన వాళ్ళకి పదవులు ఇచ్చుకున్నావు. అప్పుడు అధికారంలో ఉన్నట్టు డబ్బు ఇచ్చిందను డబ్బులు ఇచ్చే వాళ్ళకి పదవులు ఇచ్చినావు. ఇప్పుడు నీ లెటర్ల ద్వారా పదవులు ఇస్తున్నావు వాళ్ళకి. ఇక్కడ కష్టమైనటువంటి కార్యకర్తలకు ఒకరు కూడా పట్టించుకోలేదు. అదేవిధంగా మొన్న రామకుప్పం ఎంపీపీ ఎలక్షన్ జరిగింది. పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు ఇక్కడ ఏదో గెలవాల జెండా, వైఎస్ఆర్టీపీ జెండా ఎగరవేయాలనేసిందును వాళ్ళు రెయ్యి పొగలనుకున్న కష్టపడి నీ చేతిలో పెట్టినారు. దాన్ని ఏమంటే దాన్ని నిలుపుకోకుండా, ఈ కమిటీ ఎక్కువ మంది ఉంటే కూడా దాన్ని నిలుపుకోకుండా నువ్వు టీడీపీ వాళ్ళకి అమ్ముడుపోయినావు. అదేవిధంగా మన మున్సిపాలిటీ జరిగింది, దాంతో కూడా మనకు సంఖ్యాబలం.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.